రంగంపేట ADB రోడ్డులో జరుగుతున్న అక్రమ మట్టి తవ్వకాలు నిలుపుదల చేయాలని మండల తహసీల్దారుకు పెదరాయవరం గ్రామానికి చెందిన కొణిజుల వీరవెంకట రాజశేఖర్ ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఫిర్యాదు కాపీని మీడియాకు విడుదల చేశారు. రాజానగరం నుండి సామర్లకోట వరకు జరుగుతున్న ADB రోడ్డు పనుల్లో భాగంగా తవ్వుతున్న మట్టిని ఎలాంటి అనుమతులు లేకుండా ప్రైవేటు వ్యక్తులకు లారీకు ముప్పై రెండు వందల చొప్పున సరఫరా చేస్తున్నారని, కన్వర్షన్ చేయని భూముల్లోకి ఎలాంటి అనుమతులు లేకుండా నింపుచున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. మైనింగ్ శాఖ అనుమతులు లేకుండా బీఎస్ఆర్ కాంట్రాక్టర్ అక్రమంగా వందల లారీల మట్టిని సరఫరా చేసి ప్రభుత్వ ఆదాయానికి గండికొడుతున్నారని అన్నారు. సంబంధిత వ్యక్తులపై రెవెన్యూ శాఖ, మైనింగ్ శాఖ చర్యలు తీసుకోవాలని చర్యలు తీసుకొని ప్రభుత్వ ఆదాయాన్ని రక్షించాలని కోరారు. దీనిపై సంబంధిత తహసీల్ దీనిపై సంబంధిత తహసీల్దారును వివరణ కోరగా అలాంటివేమీ జరగకుండా చర్యలు తీసుకున్నామని తెలిపారన్నారు. పేదల గుడిసెలు తొలగించడంలో చూపిన చొరవ అక్రమ మట్టి సరఫరాలు అరికట్టడంలో ఎందుకు చూపడం లేదని ఆయన ప్రశ్నించారు. రోడ్డు డివైడర్లపై నాణ్యత లేని మట్టిని పోసి నాణ్యత గల మట్టిని ప్రైవేటు వ్యక్తులకు సరఫరా చేయడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. ఈ విషయంపై కలెక్టర్కు కూడా ఫిర్యాదు చేస్తామన్నారు. అక్రమంగా మట్టి తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కొణిజల శేఖర్ తమ ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమంగా మట్టి తరలిస్తున్న వారిపై చర్యలు తీస్ అయ్యా! అక్రమంగా మట్టిని తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కొణిజల శేఖర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఏ బట్టలు.
మరి.
మట్టిని వచ్చిన మట్టిని ఇరవై రోడ్డు పనులు జరుగుతున్నాయి. ఈ పనుల వద్ద ఉన్న కాంట్రాక్టర్ బిఎస్ఆర్ కంపెనీ వర్క్లో వచ్చిన మట్టిని ప్రైవేటు వ్యక్తులు కమలా ఫిల్లింగ్ స్టేషన్ వారికి, వారి పక్కన ఉన్న ప్రైవేట్ సైట్కి ఒక ట్రిప్పు మూడు వేల రెండు వందలకి విక్రయించి ఉన్నారు. ఇది ఇది నెల పదకొండు పన్నెండు పదమూడు తేదీల్లోనే రీసెంట్గానే జరిగి ఉంది. దీనిపై మండల తహసీల్దార్ తహసీల్దార్ వారికి కంప్లైంట్ ఇవ్వగా వారు దీన్ని ఆల్రెడీ మట్టి ఫిల్ చేయడం మేము ఆపేసాం, దీనిపైన ఫర్దర్ యాక్షన్ ఏమి ఉండదు, దీనివల్ల మీరు దీన్ని మళ్ళీ మీరేమి కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ మీరేం రేట్ చేయక్కర్లొద్దు, ఇది మేము ఆల్రెడీ ఆపేసాం, దీనిపైన ఏమి యాక్షన్ ఉండదు అని చెప్పారు మేడం గారు. కాకపోతే నేను నేను అడిగే విషయం ఏంటంటే, ప్రైవేట్ సైట్లో ఎక్కడైనా గ్రావెల్ కానీ మట్టి కానీ ఏదైనా ఫిల్ చేస్తే మైన్స్ వారు కానీ వచ్చి ఆ ఫిల్లింగ్ మట్టిని మెదర్ చేసి మీటర్ లెక్కన మెదర్ చేసి దానికి పెనాల్టీ రూపంలో పెనాల్టీ వసూలు చేసి మైన్స్ వారు రాయల్టీ గవర్నమెంట్ కట్టించడం జరుగుతుంది. కానీ ఇక్కడ లారీ లారీలు సుమారుగా నాలుగు వందల లారీలు ఇక్కడ ఫిల్ చేస్తే ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తే ఇది ఏదో ఏదో రెండు ట్రాక్టర్లు మట్టు ఏదో సామాన్య రైతు ఏదో పునాదుల్లో ఫిల్ చేసుకున్నాడు అన్నట్టునో, లేకపోతే ఏదో పంచాయతీ వారు పర్సనల్ వాటికి వాడుకున్నారనో, ఇదేదో గవర్నమెంట్ వాటికే వాడుకున్నట్టు ప్రైవేటు వ్యక్తులు వాడుకున్న మట్టిని కూడా వీళ్ళు కంట్రోల్ చేస్తలేదని నా ఉద్దేశం. దీనికి నేను పాత్రికేయ మిత్రులకి, మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నేను విన్నవించుకునేది ఏంటంటే, ఇది ఎలా జరుగుతుందని వారికి తెలిసి ఆపినా దీనిపైన ఫర్దర్ యాక్షన్ నేను అడుగుతున్నాను. కాకపోతే వారి అనేది ఏంటంటే దీనిపైన ఫర్దర్ యాక్షన్ ఏమీ ఉండదు, మీరు అయిపోయింది, మేము ఆపేసాం, దీనిపైన ఫర్దర్ యాక్షన్ ఏమీ ఉండదని చెప్పి ఉన్నారు మేడం గారు. కాకపోతే నేను అనేది ఏంటంటే ఫర్దర్ యాక్షన్ ఉంటుందే లేదా అన్నది నాకైతే అంతగా వివరం తెలియదు. కానీ నేను ఫర్దర్ యాక్షన్ నిమిత్తం నేను రేపు సోమవారం గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళి గ్రీవెన్స్లో ఇస్తాను. మీకు కావాలంటే మీడియా వారు ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగుండా డివైడర్ పైన మట్టి వేస్తున్నారు, అదేం పనికిరాని మట్టిని వేస్తున్నారు. మీకు కావాలంటే వెనక్కి తీసి తిరిగి చూస్తే తెలుస్తుంది, ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కూడా వేస్తున్నారు. ఇదే ప్రైవేటు వ్యక్తులు ఫిల్లింగ్ చేసుకునే దానికంటే వాళ్ళకి కావాల్సిన మట్టి, వాళ్ళకి గ్రావెల్ కావాలంటే గ్రావెల్, మాకు మట్టి కావాలంటే మాకు మట్టి, పూల మొక్కలకు కావాలంటే పూల మొక్కలకి ఎలా కావాలిస్తే అలాగే వేస్తున్నారు దీన్ని. ఇదంతా బోల్డ్ అంత సాఫ్ట్ రాయిల్ సాయిల్ ఉన్న నేల, ఇక్కడ గ్రావెల్ వేసి అటు బిల్డింగ్ డెస్మెంట్లు మట్టి వేసి ఇది నానా రకాలుగా చేస్తున్నారు తప్ప ఇక్కడ ఏమీ.